నమస్తే, ఏపీ స్పాట్ న్యూస్కి స్వాగతం. నా పేరు శాలిని. ముందుగా ఏపీ స్పాట్ న్యూస్లో ముఖ్యాంశాలు.
ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన గూగుల్ టెక్ సంస్థ విశాఖపట్నంకు రావడం నవ్యాంధ్రప్రదేశ్కు శుభపరిణామమని, మైక్రోసాఫ్ట్ వంటి సంస్థలు తీసుకువచ్చి హైదరాబాద్ను ఏ విధంగా అభివృద్ధి చేశారో నేడు విశాఖకు గూగుల్ తీసుకువచ్చి ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రాన్ని మార్చనున్నారని, రాష్ట్రాభివృద్ధికి దోహదపడే విధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పరిశ్రమలపై ప్రత్యేక దృష్టి పెడుతున్నారని మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ రాజాం నియోజకవర్గం ఎమ్మెల్యే కోండ్రు మురళీమోహన్ అన్నారు.
నమస్కారం ప్రెస్ మీడియాకి, ప్రింట్ మీడియాకి, స్నేహితులారా, చాలా సంతోషం ఈరోజు మీ అందరి ముందు రావడం. ప్రపంచంలోనే మోస్ట్ ప్రెస్టీజియస్ గూగుల్ టెక్ సంస్థ విశాఖపట్నం రావడం నవ్యాంధ్రప్రదేశ్కు ఒక శుభపరిణామం. దీని ముఖ్య కారకులు మన ముఖ్యమంత్రి విజయనగరం నాయకులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ గారు సహకారంతో విశాఖపట్నం రావడం చాలా సంతోషంగా ఉంది. ఉమ్మడి రాష్ట్రంలో మైక్రోసాఫ్ట్ వచ్చిన వెంటనే హైదరాబాద్ ఏ విధంగా అభివృద్ధి అభివృద్ధి చెందిందో మనమందరం చూసాం. ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు మరి అమెరికాలో తిరిగి కష్టపడి మైక్రోసాఫ్ట్ని తీసుకురావడం వల్ల ఈరోజు ప్రపంచంలోనే హైదరాబాదు పట్టణం అనేది మరి గుర్తింపబడిన పట్టణంగా ఈరోజు జరిగింది. అదేవిధంగా ఈరోజు గూగుల్ రాకతో విశాఖపట్నం కూడా ప్రపంచంలో ఒక మేటి నగరంగా అభివృద్ధి చెందుతుందని ఖచ్చితంగా నేను చెప్పగలను. చంద్రబాబు నాయుడు గారు ఈ పదిహేను పదహారు నెలల్లో ఇరవై నాలుగు గంటలు కష్టపడడం వల్ల ఈరోజు రాష్ట్రానికి దగ్గర దగ్గర పదకొండు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు రావడం జరిగింది. ముఖ్యంగా యువతకి తొమ్మిది లక్షల మంది పైబడి ఉద్యోగాలు రావడం జరుగుతుంది. మరి చంద్రబాబు నాయుడు గారితో సహా లోకేష్ గారు మరి ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడడం వల్ల ప్రపంచంలో మరి ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీలతో మాట్లాడడం, అందులో భాగంగానే విశాఖపట్నానికి టీసీఎస్ రావడం కానీ, అదేవిధంగా గూగుల్ రావడం, అదేవిధంగా మరి యాక్సెంచర్ లాంటి దిగ్గజ సంస్థలు రావడం మనం చూస్తున్నాం. ఒక డేటా సెంటర్లే రమారమి మనకి ఒక రెండు మూడు లక్షల కోట్ల రూపాయలు విశాఖపట్నం తీసుకురావడం అంటే అది ఆషామాషి విషయం కాదు. అదొక చంద్రబాబు నాయుడికే మరి తేగల తేగలరు అనేది ఆంధ్రప్రదేశ్లో కాదు, దేశంలో అందరికీ కూడా విశ్వాసం. అలాగే ప్రత్యేకమైన ఈ ఆంధ్రప్రదేశ్లో మరి ఇప్పటికే ఏ పరిశ్రమ వచ్చినా ఇరవై ఆరు పాలసీలు రూపొందించడం, స్పీడ్ ఆఫ్ బిజినెస్ అనేది ఈరోజు ఎంత వేగం జరుగుతుందంటే వారికి సంబంధించిన ల్యాండ్ ఇవ్వడం కానీ, అలాగే కన్స్ట్రక్షన్ సంబంధించిన కానీ, వాటర్ సంబంధించిన కానీ, అలాగే పవర్ అన్నీ కూడా మరి అన్నీ సింగిల్ విండో కార్యక్రమం చేయడం ఈరోజు దేశంలో కానీ ప్రపంచంలో పెట్టుబడిదారులు అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నారు. అలాగే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఒక బ్రాండ్ అంబాసిడర్ అనేది ఈరోజు క్లియర్గా అందరికీ అర్థమవుతుంది. ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు తీసుకెళ్తున్నారు. అమరావతిలో ఈరోజు క్వాంటమ్ వ్యాలీని తీసుకురావడం అయితేనే కానీ, అలాగే ఈరోజు విశాఖపట్నం గూగుల్ తీసుకురావడం, ఇవన్నీ కూడా రాష్ట్రాన్ని చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరగడానికి ఆస్కారం కనబడుతుంది. మరి ఎలక్షన్స్లో మరి ఏ విధంగా మాట ఇచ్చారో చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వాలని భాగంగానే ఇవన్నీ కూడా అప్రాత్రాన అర్ధరాత్రంగా కష్టపడడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారితో సహా లోకేష్ గారు ఈరోజు చూస్తున్నాం. అదేవిధంగా మరి ఉత్తరాంధ్రకి ఒక విధంగా దశ పెట్టింది. ఎందుకంటే శ్రీకాకుళం నుంచి అనకాపల్లి వరకు కూడా ప్రత్యేక క్యాడర్ని మరి అంటే ఫైనాన్షియల్ క్యాడర్ని తయారు చేయడం, ఆంధ్రప్రదేశ్కే ఒక ఆర్థిక రాజధానిగా తయారు చేస్తానని మరి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు మాట ఇవ్వడం, అందులో భాగంగానే ఈరోజు అన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే విశాఖపట్నం సంబంధించి స్టీల్ ప్లాంట్ని మళ్ళీ రివైవ్ చేయించడం పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలతో మోడీ గారి సహాయంతో, అదేవిధంగా మరి రాష్ట్రానికి రావాల్సిన ఏవైతే రైల్వే జోన్ కానీ, అదేవిధంగా అన్ని విధాలా ముందుకు ఈరోజు తీసుకెళ్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో మరి పెట్టుబడులు చాలా స్పీడ్గా వస్తున్నాయి. వీటి అన్నిటికీ కారణం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ బాబు గారు అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా దేశంలోనే మరి ఆర్సీ మిట్టల్ అంటేనే చాలా ఫేమస్, అలాంటిది మరి ఉత్తరాంధ్రలోకి అది కూడా తీసుకురావడం జరిగింది. మరి హయ్యెస్ట్ మరి ఇన్పుట్ రావడం లక్ష యాభై వేల కోట్లతో అది ప్రారంభించాలనే నిర్ణయం తీసుకోవడం, మరి ఇవన్నీ కూడా ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వడానికి అన్నీ కూడా మరి ఇవన్నీ కూడా దోహదపడతాయని సందర్భంగా తెలియజేసుకుంటూ.